అందరికీ నమస్తే అండి. మన దేశంలో వ్యవస్థలను చూసి నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితి, మన దేశంలో ఉన్న చట్టాలను చూసి నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితి. ఖచ్చితంగా ఒక పిచ్చి కేసు, ఒక పనికిమాలిన కేసు, ఒక టైం వేస్ట్ కేసు, ఒక రాజకీయ దురదతో ప్రజలకి అపయో ఉపయోగం లేదు, రాష్ట్రానికి ఉపయోగం లేదు, ఏ ఒక్క వర్గానికి ఉపయోగం లేదు, పోనీ ఆ పార్టీకి ఆ పార్టీకి కూడా ఉపయోగం లేదు. సోషల్ మీడియాలో ఈ చెత్త పోస్టులు, పిచ్చి పోస్టులు పెట్టడం వలన ఆ యొక్క పార్టీలకు కూడా ఉపయోగం ఉండదు. ఏదో మార్ఫింగ్ ఫోటోలు ఆ సునకానందం, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం తప్ప ఎవరికి ఉపయోగం ఉండదు మార్ఫింగ్ ఫోటోలు పెట్టడం వల్ల. ఇక్కడ టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళ గురించి పెట్టినా, వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళ గురించి పెట్టినా, జనసేన వాళ్ళు వీళ్ళ గురించి పెట్టినా సరే ప్రజల నుంచి ఒక నాలుగు ఓట్లు కూడా రావు. కానీ ఈ పిచ్చి సై సై సునకానందం పొందుతారు, దాన్నే సైకోలు అంటారనమాట. సోషల్ మీడియా సైకోలు అన్ని పార్టీల్లోనూ ఉన్నారు. నేను ఓపెన్గా చెప్తున్నా, అన్ని పార్టీలోనూ ఉన్నారు. అన్ని పార్టీల్లోనూ మార్ఫింగ్లు, ఎడిటింగ్లు ఎక్కువే. అయితే వైసీపీలో కాస్త నిపుణులు, నిష్ణాతులు, ఆరితేరిన వారు ఉన్నారనమాట. అందుకే వైసీపీ వాళ్ళు వంద పెడితే టీడీపీ వాళ్ళు ఒక ఎనభయో తొంభయో పెడతారు, జనసేన వాళ్ళు అప్పుడప్పుడు అవసరం మేరకు ఒక పది ఇరవై పెడుతుంటారు. సో ఈ సోషల్ మీడియా సైకోలను తగ్గించడానికి, కంట్రోల్ చేయడానికి చట్టాలు లేవు. దురదృష్టవశాత్తు మన దేశంలో సోషల్ మీడియాను కంట్రోల్ చేయడానికి ఒక రెండు వేల IT act ఒక్కటే ఉంది. ఆ చట్టం కూడా ఏంటి, స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేస్తారు తప్ప నాన్ బెయిలబుల్ సెక్షన్లు ఉండవు. సీరియస్గా వీడిని పది రోజులు పదిహేను రోజులు లోపలేద్దాం అనే సెక్షన్లు అయితే కావు. దాంతో సోషల్ మీడియాలకు విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారు. ఒక పిచ్చి కేసు సిబిఐకి వెళ్ళింది. ఆ పిచ్చి కేసు ఏంటి తెలుసా? కుంచెల సవీంద్రారెడ్డి అలియాస్ సౌందరరెడ్డి అతని పేరు. అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని, వైసీపీ యువజన విభాగంలో పనిచేస్తూ ఉంటాడు. గుంటూరు జిల్లాలో మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లిలో ఒక జ్యూస్ షాప్ నిర్వహిస్తూ ఉంటాడు అతను. సో ఆయన్ను సెప్టెంబర్ ఇరవై రెండో తేదీన తాడేపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ అరెస్టు నిబంధనల ప్రకారం జరగలేదనేది వాస్తవం. ఒకటి, పోలీసులు యూనిఫామ్ వేసుకోలేదు. రెండు, ఎనిమిదిన్నరకి అరెస్ట్ చేసినట్టు రికార్డుల్లో చూపించారు, కానీ ఆరున్నరకి అరెస్ట్ చేసినట్టు సీసీటీవీ ఫుటేజీలు, ఆధారాలు కోర్టు ముందుకు వెళ్ళాయి. మూడు, అతని మీద అక్రమంగా గంజాయి కేసు పెట్టారు. అతను సోషల్ మీడియాలో మార్ఫింగ్ ఫోటోలు, మార్ఫింగ్ వీడియోలు, సోషల్ మీడియా కేసు అయితే గంజాయి కేసు పెట్టారు అక్రమంగా. సో ఈ మూడు వ్యవహారాల్లో పోలీసులు తప్పుకు దొరికారు. ఆధారాలతో సహా హైకోర్టుకు తప్పుకు దొరకడంతో హైకోర్టు సీరియస్ అయింది వాళ్ళ మీద. సీరియస్ అయ్యి ఈ కేసును ఇందులో పోలీసులు నిబంధనలకు నిబంధనలు ఉల్లంఘించారు, అడ్డగోలుగా వ్యవహరించారు, నిబంధ అస్సలు ఏమాత్రం క్షమార్హం కాదు, ఇమీడియట్గా దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలని చెప్పి హైకోర్టు చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యి ఈ కేసును సిబిఐకి ఇచ్చింది. నిజంగా పిచ్చి కేసే కదా. ఇంతకీ ఇతను ఈ సవీంద్రారెడ్డి పెట్టిన పోస్టులు ఏంటో తెలుసా? ఎంత చండాలంగా ఉన్నాయో ఒకసారి మీరు చూడండి పక్కన స్క్రీన్ మీద. అంటే నేను అతను పెట్టిన పోస్టులు చూపించడమే నా ఉద్దేశం. జస్ట్ చూడండి. కుల రాజధాని కూలుతుంది, దొబ్బేసిన డబ్బులు ఏవో దొబ్బై దెబ్బైపోతున్నాయి అని బాధ తప్పించి అని లోకేష్ గారిది, భువనేశ్వర్ గారిది ఒక మార్ఫింగ్ ఫోటో పెట్టాడు. అలాగే ఎక్కబోయే కుక్క ఎంత కసిగా చూస్తుందో చూసారా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఒకటి పెట్టాడు. అలాగే ఇది దీని అక్క ఏ పాత్ర ఇచ్చినా ర్యాంప్ ఆడించేలా ఉన్నావు అన్నాయని చెప్పి లోకేష్ గారికి సంబంధించి ఒకటి పెట్టాడు, ఒక ఫోటో, మార్ఫింగ్ ఫోటో. అలాగే ఎంత టెంప్ట్ చేసావురా అన్నాయిగా క్షణకాలం మోసపోయానని చెప్పి లోకేష్ గారిది లేడీ గెటప్లో ఉన్న మార్ఫింగ్ ఫోటో ఒకటి పెట్టాడు. అలాగే ఏదో ఒకరోజు లోకేష్ గారు నా చావుకు సింహాద్రినే కారణం అని లెటర్ రాసి చావక చావకపోతే అప్పుడు అడగండి, ఇలా కక్ష కట్టడం ఏంటయ్యా పసోడి మీద అని చెప్పి ఇంకోటి పెట్టాడు. అలా రకరకాల మార్ఫింగ్ ఫోటోలు, ఫేక్ ఫోటోలు ఈయన పెడతా ఉంటాడు సోషల్ మీడియాలో. మరి తప్పే కదా, దీన్ని కంట్రోల్ చేయడానికే కదా చట్టాలు కావాలనుకుంటున్నారు. సో ఇతన్ని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి? కేసు పెట్టాలి. కేసు పెడితే ఏమవ్వాలి? ఇప్పుడున్న చట్టాల ప్రకారం అతని మీద సీరియస్ సెక్షన్లు ఉండవు, స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేయాలి, అతని దగ్గర స్టేట్మెంట్ తీసుకొని నిబంధనల ప్రకారం అదే చేయాలి. కానీ అతనికి బుద్ధి రావాలా చేయ బుద్ధి వచ్చేలా చేయాలి అంటే అతని మీద అక్రమం కేసులు పెట్టాలని చెప్పి పోలీసులు ఆలోచించి అక్రమంగా అతని మీద గంజాయి కేసు పెట్టారు. అది తప్పే, పోలీసులు చేసింది తప్పే, మరి ఇతను చేసింది తప్పేగా. ఇటువంటి వాళ్ళు రాష్ట్రంలో వందలాది మంది ఉన్నారండి, రెండు పార్టీల్లోనూ ఉన్నారండి ఇటువంటి వాళ్ళు. నేను ఇక్కడ సవీంద్రారెడ్డి గారి గురించి మాత్రమే మాట్లాడట్లా, రెండు పార్టీల్లో వందలాది మంది ఉన్నారు. వాళ్ళందరినీ సోషల్ మీడియా సైకోలనే అనాలి. సో వాళ్ళందరినీ ఏం చేయాలి? వాళ్ళందరి మీద వీలైతే గంజాయి కేసు పెట్టి లోపల వేసేయచ్చు. లేదు అది పెట్టడం తప్పు, కోర్టులు ఊరుకోమంటారా? ఇమీడియట్గా కొత్త చట్టం కావాల్సిందే. లేకపోతే అతను పోస్టులు పెట్టడం ఏంటి, దాని మీద వాళ్ళు కంప్లైంట్ చేయడం ఏంటి, పోలీసులేమో గంజాయి కేసు పెట్టడం ఏంటి, నిబంధనలకు విరుద్ధంగా అరెస్ట్ చేయడం ఏంటి, హైకోర్టు ఏమో దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయడం ఏంటి. సిబిఐ చేతిలో దాదాపుగా ఎనిమిది వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి దేశవ్యాప్తంగా. అసలు వాళ్ళ దగ్గర టీం లేరు, స్టాఫ్ లేరు. వంద మంది పనిచేయాల్సిన చోట యాభై ఐదు మంది అరవై మంది మాత్రమే పనిచేస్తున్నారు. ఫార్టీ పర్సెంట్ స్టాఫ్ రిక్వైర్మెంట్ ఉంది సిబిఐలో. అందుకు వేలాది కేసులు పెండింగ్లో ఉన్నాయి. సుదీర్ఘంగా కొన్ని కేసులు విచారణ జరుగుతూనే ఉన్నాయి. ఆర్థిక నేరాలు, పెద్ద పెద్ద ఆర్థిక నేరాల కేసులో, బ్యాంకుల కుంభకోణాల కేసులో, పెద్ద పెద్ద మర్డర్ కేసులో ఛేదించాల్సిన సిబిఐకి కేవలం సోషల్ మీడియా పోస్టింగుల కేసు, పోలీసులు అక్రమంగా కేసు నమోదు చేసిన కేసు ఛేదించాల్సి వస్తుంది. ఏమనాలి దీన్ని? ఎవరిని తప్పు పట్టాలి? అందుకే ఈ పిచ్చి కేసు సిబిఐ కని నేను అందుకే పిచ్చి కేసు సిబిఐ కని హెడ్డింగ్ పెట్టాను. అండ్ ఈ సైకోలు అందరి సంగతి కొత్త చట్టం అయితే కావాలి, ఖచ్చితంగా కొత్త చట్టం వస్తేనే బెటర్ అనమాట. మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. Thank you.